Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పొడులను పెట్టుకొని వేయించుకునే మిర్చిని చూపించాలనుకుంటున్నానండి. సో చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మనం ఒట్టి అన్నం వేసుకొని కూడా ఈ వేయించుకున్న మిర్చిని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దాని ప్రిపరేషన్ మనం ఇక్కడ చూద్దామండి. ముందుగా ఈ వేయించుకునే మిర్చికి కావాల్సినవి మిరపకాయలండి. నేను ఇక్కడ ఇన్ని మిరపకాయలని తీసుకున్నాను. ఈ మిరపకాయలకి సరిపడా సాల్ట్ని తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ ధనియాల పొడిని మరియు నువ్వుల పొడిని కూడా తీసుకున్నాను చూడండి. సో ఓన్లీ ఈ నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఈరోజు మనం వేయించుకున్న మిర్చి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. మొత్తం పూర్తిగా మన వీడియోని చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా నేను తీసుకున్న మిర్చిని ఈ విధంగా కట్ చేసుకుంటూ అందులో చిన్నగా ఘాటు పెట్టుకొని మధ్యలో అందులో ఉన్న గింజల్ని మరియు అందులో ఏదైతే గింజల పదార్థం ఉంటుందో దాన్ని మొత్తం మనం బయటకి తీసేసుకోవాలండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే. సో మీరు కూడా ఈ విధంగానే మొత్తం ఏమీ ఉండకుండా తీసేసుకోండి. లేదు కొంచెం కారంగానే ఉండాలి తినేటప్పుడు అని అనిపిస్తే ఈవెన్ గింజలు ఉన్నా కూడా పర్లేదండి, అది టేస్ట్గానే వస్తుంది, ఎందుకంటే వేయించుకుంటాం కాబట్టి. ఈ విధంగానే మనం అన్ని మిరపకాయల్ని కూడా ఒక్కొక్కటిగా ఇలా చీరుకొని లేదా ఇలా తీసుకొని కట్ చేసుకొని మనం మొత్తం గింజల్ని బయటకి తీసేసుకోవాలండి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టే. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఒకటి తర్వాత ఒకటి తీసేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. సో చాలా అంటే చాలా సింపుల్. అన్నిటినీ ఈ విధంగానే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఆల్రెడీ అన్నిటినీ ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం స్టఫింగ్ పెట్టుకోవాలండి. మనం ఏవైతే రెండు పొడులు మరియు సాల్ట్ తీసుకున్నామో దాన్ని స్టఫింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా నువ్వుల పొడిని ఈ విధంగా తీసుకుంటున్నానండి. ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం ముందుగానే తీసుకున్న ధనియాల పొడిని కూడా అదే మిశ్రమంలో కలిపేసి అదేవిధంగా ఇందులో మనం ముందుగానే తీసుకున్న సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి చాలా బాగా అన్ని పొడులు కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిశ్రమం కలిసాక నేను ఇక్కడ చూపిస్తున్నట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నార్మల్గా కొంచెం ముద్దలాగా ఉండే పేస్ట్ లాగా అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకొని లిక్విడ్ లాగా ఏం అవసరం లేదు. సో ఇక్కడ నేను కలుపుతున్న విధంగానే మీరు కూడా చేసుకునేటప్పుడు సరిపడా చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిలోకి నెమ్మది నెమ్మది పెట్టుకోవాలండి. నార్మల్గా మనం ఎలాగైతే మిర్చి వేసుకునేటప్పుడు మిర్చిలో మిర్చి మసాలా ఏ విధంగా పెడతామో సో అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా ఇక్కడ మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని కూడా వన్ బై వన్ ఒక్కొక్క మిర్చిలోకి నేను చూపిస్తున్న విధంగానే పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అన్ని మిర్చీస్కి ఈ విధంగానే మొత్తం మిశ్రమాన్ని లోపల పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని వేయించుకుంటే సరిపోతుంది. ముందుగా నేను స్టవ్ వెలిగించుకుని దానిపైన ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడయ్యాక ఇక్కడ నేను మన మిర్చి వేయించడం కోసం సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. సో నార్మల్గా మరీ ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, తక్కువ మిర్చినే ఉంది కాబట్టి తక్కువ చూసి వేసుకోండి. సో ఇప్పుడు ఆయిల్ కాస్త వేడయ్యాక మనం ఇందులోకి ఏమి వేయకుండా నార్మల్గా ఆయిల్ మీడియంగా వేడైన తర్వాత డైరెక్ట్ ఇందులో వేసేసుకొని మనం బాగా వేయించుకోవాలండి. ఇక్కడనే మొత్తం మ్యాటర్ ఉంటుందండి. ఏంటి అంటే చాలా నెమ్మదిగా కలుపుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. ముందు బ్యాక్ సైడ్ మన మిరపకాయలకి బ్యాక్ సైడ్ వేయించుకొని తర్వాత ఫ్రంట్ సైడ్ వేయించుకోండి. మధ్య మధ్యలో కొంచెం మసాలా బయటకు వచ్చి ఈ విధంగా అవుతుంది, బట్ పర్లేదు, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మసాలా లోపలనే ఉంటుందండి. సో ఈ విధంగానే మంచిగా వేయించుకోవాలి మన మిశ్రమం మొత్తాన్ని, అదేవిధంగా మిరపకాయల్ని కూడా. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ చాలా బాగా వేగిపోయాయి. తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇక్కడ చూడండి మిగతా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వేగిపోయాయి. సో ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ మిర్చీలను మనము అన్నానికి పెట్టుకున్నా బాగుంటుందండి. లేదు అంటే నార్మల్గా వీటిని దేనికన్నా సైడ్ డిష్లో పచ్చళ్ళు అలా ఏదన్నా పచ్చడి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు సైడ్కి నంచుకున్న బాగుంటుంది. పెరుగులో ఇంకా ఎస్పెషల్లీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ప్రజెంట్ అన్నంలో పెట్టుకొని తిని చూపిస్తున్నాను. మ్యాక్సిమం నేను అనుకుంటున్నాను బాగుంటుంది అని చెప్పేసి. నేను ఎప్పుడు నార్మల్గా మిర్చిస్తోనే చేసుకొని తిన్నాను, కానీ ఎప్పుడు ఈ విధంగా స్టఫ్ పెట్టుకొని తినలేదండి. సో ఖచ్చితంగా బాగుంటుంది అని అనుకుంటున్నాను. నిజంగానే అనుకున్నట్టు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఇన్స్టాంట్గా మనం చేసుకునే ఈ మిర్చిని చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకుని ఒకసారి ట్రై చేయండి. Thank you so much for watching my video.